Bapatla జిల్లా చీరాల ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద ఉన్న సీనియర్ సిటిజన్స్ కార్యాలయంలో CITU, AITU వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీన జరగనున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలంటూ సమ్మె సన్నాహక సభను నిర్వహించారు. బాపట్ల జిల్లా ఏఐటీయూసీ కార్యదర్శి బత్తుల శ్యాముల్, CITU నాయకులు వసంతరావులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ దేశంలో ఈ నెల ఇరవైవ తేదీన సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఇందులోనూ గంగా చీరాలలో సమ్మె సన్నాహక సభ నిర్వహిస్తున్నాం. ఇరవై ఐదవ సంఘాలు సమ్మెలో పాల్గొంటున్నాయి. ఈ యొక్క సమ్మెలో కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు, ఇతరత్ర కార్మిక సంఘాలు అన్ని పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నామని తెలిపారు.
వసంతరావు, CITU కార్యదర్శి. మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె వేతనాల కోసమో సౌకర్యాల కోసమో కాదు. కార్మిక వర్గం అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న చట్టాలన్నింటినీ కూడా ఎసరుపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ అని చెప్పని తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్స్ కనుక అమల్లోకి వస్తే కార్మిక వర్గానికి ఇప్పటిదాకా సమ్మె హక్కు, సమ్మె మా జన్మ హక్కు అని చెప్పని కార్మికులు నినదించారు. అట్లాగే యూనియన్ పెట్టుకునే హక్కు కానీ, వేతనాలు పెంచమని బేరసార యాజమాన్యాలతో బేరసారాడే హక్కు కానీ, ఇవన్నీ కూడా బోనస్ చట్టం కానీ, ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నీ కూడా మొత్తం కూడా కోల్పోయి సివిల్ కోర్టుకి వెళ్ళేదానికి కూడా అవకాశం లేకుండా, తీసివేసిన కార్మికుడిని సివిల్ కోర్టుకి వెళ్ళే అవకాశం కూడా లేకుండా ఈ ఈ కార్మిక చట్టాలు వస్తున్నాయి. కాబట్టి ఈ కార్మిక చట్టాలు అమలు జరిపితే కార్మిక వర్గానికి ఎలాంటి హక్కులు, సౌకర్యాలు ఏమీ ఉండవు. దేశంలో ఒక వర్గం యాజమాన్య వర్గానికి ఈ లాభాలు కలిగించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలు తీసుకొచ్చింది. అట్లాగే ప్రైవేటీకరణ విధానాలు కూడా మొత్తం కూడా వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సరిగే సమ్మెలో మొత్తం దాదాపు కోట్లాది మంది పాల్గొంటున్నారు. ఈ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పని ఏఐటీయూసీ, CITU తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు బత్తుల శామ్యూల్, ఏఐటీయూసీ బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి. సోదరులారా, ఈ నెల ఇరవై తేదీన భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ యొక్క సమ్మెలో కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, స్వతంత్ర సంఘాలు, రైతు సంఘాలు అన్నీ మద్దతిచ్చి ఈ యొక్క సమ్మెలో దాదాపుగా నలభై ఐదు కోట్ల మంది ప్రజానీకం ఈ యొక్క సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. గతంలో జరిగినటువంటి సమ్మెకి భిన్నంగా ఈ సమ్మె జరగబోతా ఉంది. దేశంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో మత కల్లోలాలు సృష్టిస్తూ ఉన్నాడు. అదేవిధంగా గత ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాలు ఏది అమలు చేయలేదు. అదేవిధంగా ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి నిరుద్యోగులుగా మారుస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ విధానాలు, అదేవిధంగా స్వాతంత్రం రాకముందు నుండి సంపాదించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని సుమారు నలభై నాలుగు కార్మిక చట్టాల్ని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి అమలు చేయాలనుకున్నటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా దేశవ్యాప్తంగా మరి ఇరవై తేదీన సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మెలో అన్ని కార్మిక సంఘాలు ఖచ్చితంగా సమ్మె చేసి వారి వారి యొక్క నిరసన తెలియజేయాలని చెప్పేసి ప్రతి ఒక్క సంఘం కూడా నిర్ణయించుకోవడం కూడా జరుగుతూ ఉంది. అందులో భాగంగానే చీరాల్లో ఈ రోజున సదస్సు ఏర్పాటు చేసి సమ్మె సన్నాహకంగా జరిగేటటువంటి ఈ యొక్క సదస్సులో అనేక మంది మేధావులు ఇక్కడ పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క సదస్సుని ఏఐటిసి, సిఐటి ఆధ్వర్యంలో మిగిలిన కార్మిక సంఘాలన్నీ కూడా పిలిచి మాట్లాడి ఇరవయో తేదీ జరిగే సమ్మెకి అని ఏ విధంగా జరపాలి అనే యొక్క ప్రతి ఒక్క ఆలోచనను తీసుకొని ముందుకెళ్ళటానికి, కార్మిక సమస్యను పరిష్కరించడంలో కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఇవాళ సమ్మెలో జరగబోయేటటువంటి ఈ యొక్క ప్రభుత్వ వైఖరికి నిరసన.